ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
మావే.
ఏనా పళ్ళున్నాయా?
గెలిమి కొండలు నాలుగు కొండలు ఉండే, రెండు నాలుగు కొండలు.
పళ్ళు పళ్ళు ఒకటి రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయా? ఫ్రెండ్స్, మరి రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఏం చెప్తున్నారు మార్కెట్లో రేటు గాను?
ఒకటి పది చెప్పు.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి గెలల భరోసా బాగున్నాయనా?
వారాసి కట్టుకునే డబ్బులు ఇమ్మను
అంతే అంటే సేద్యానికైతే గ్యారంటీ ఏనా వేసిండ్రు అప్పుడప్పుడు బేటలు ఏమన్నా?
చేద్దానికి. ఇది వేసేటి ఇంకా చూపిలేదు శాంపుల్.
అవునవునా, ప్రస్తుతానికి సేద్యానికైతే సేద్యానికైతే గ్యారంటీ.
అరక్క పట్టుకొచ్చాము ఇప్పుడు చేద్దానికి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎట్లా ఏ మురుగు నుంచి
హెచ్ మురువినా? ఎమ్మిగనూరు మండలం, నందవరమా?
పది కోటి
పెద్దకడబూరు, హెచ్ మురువిని గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
నరసప్ప. తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఐదు మూడు ఏడు మూడు ఆరు
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఐదు మూడు ఏడు మూడు ఆరు ఒకటి. మరి ఎన్ని సంవత్సరాల నుంచి మేపుతున్నారు రికార్డు మీరు? ఎన్ని సంవత్సరాల నుంచి మేపుతున్నారు అంటే మీ దగ్గర?
ఇట్లా ఏడాది తెచ్చి తెచ్చి ఒకటి ముప్పై ఐదు పడింది.
ఏడాది. ఎంత పడింది ఒకటి ఇచ్చినప్పుడు? ఒకటి ముప్పై ఐదు కొనుగోలు చేశారు. మరి ఇప్పుడు మార్కెట్లో ఒకటి పది చెప్తున్నారు, సీజన్ బట్టి లేదా అంటున్నారా?
లేకుండా దానికోసం అందుకు చెప్తుంటాం.
అంతే అంటే మరి అది కూడా రేటు ఫిక్స్ కదా, బేరం మాట్లాడుకోవచ్చు దాంట్లోగానే.
ఏమో మాట్లాడుకుంటే అటు ఇటు ఉంటుంది.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.